ఏ విద్య, యాంకర్ పట్ల ఏమైనా తప్పు చదివినా నన్ను ఏమనకు.
వచ్చిందమ్మా వయ్యారి, నాలుగు మందం పెట్టుకొని అన్ని తప్పులే చదువుతుంది, మళ్ళీ ఏమనద్దు అంటుంది. చూడు ఎంత రుబాబుగా మాట్లాడుతుందో.
అసలు నేను ఎవరనుకుంటున్నావు? నా బ్యాక్గ్రౌండ్ ఏందో నీకు తెలుసా?
నా బ్యాక్గ్రౌండ్ అయితే కుల్లం కుల్లం, నీదేందో నాకు తెలియదు.
ఏ కులం కులం జోలికి వచ్చినావు అనుకో, ఈ పెన్నుతోటి గుస్తా గొంతులా.
ఏ ఏమైంది ఏమైంది పిల్ల నీకు ఇలా అంత కళ్ళు అయిన కోతులెక్కలు గంతులేస్తున్నావు?
ఒక్క కాల్, ఒక్కటే ఒక్క ఫోన్ కాల్ చేసింది అనుకో, రేపటి సందా కుర్చీలనే ఉండవు. నువ్వేమనుకుంటున్నావు?
చాలు నీ ఓవర్ యాక్షన్. ఏం చూసుకోనమ్మా గంటగానం ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేరు. నువ్వు సీనియర్ లెక్క ఫీల్ అయినావు కదా, ఇయ్యలటి సద్య ఆ స్థానంలో నేను రాబోతున్నా.
ఇగో సేమ్ గీడ కూడా నీ లెక్కలనే అడ్డమైన బిల్డప్లు కొట్టి పోలీసులకు అడ్డంగా బుక్ అయినరు, తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రు. చూడు ఆ ముచ్చటేందో.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో ఓ రోడ్డు ప్రమాదం విషయంలో మాట్లాడనీకి జడ్చర్ల పోలీస్ స్టేషన్కు పోయిండ్రట భూత్పూర్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి. పోలీస్ సిబ్బందితోటి వాగ్వాదానికి దిగిండట. పోలీస్ స్టేషన్లోనే రైటర్ ఎస్ఐ కాలర్లు పట్టుకొని శ్రీనివాస్ రెడ్డి గందరగోళం చేసిండట. ఇక పోలీస్ స్టేషన్ల రచ్చ రచ్చ చేసిండట కాంగ్రెస్ నాయకులంతా కలిసి. ఇక శ్రీనివాస్ రెడ్డిని షెల్లేసిర్రు పోలీసోళ్ళు.